అందరికీ నమస్కారం. నా పేరు కంబాల వెంకటేశ్వరరావు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి. ఈ రోజున వైసీపీ ప్రభుత్వం అన్ని వింగులుగా తినటం అయిపోయింది. తర్వాత ఈ రోజున సినిమాల మీద పడ్డది. యాత్ర 2 సినిమా అంట. యాత్ర 2 సినిమాని చూపించాల్సిన బాధ్యత వాలంటీర్లదంట. ఇదే న్యాయం అండి? ప్రజల ఇష్టం లేదు, సినిమాలకి ప్రభుత్వానికి సంబంధం లేదు. అయినా కూడా బలవంతంగా వాలంటీర్ మీద రుద్ది ప్రతి ఒక్క వాలంటీరు 10 మందిని చూపించే విధంగా మరి వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు. ఇది మాకు వాలంటీర్ ద్వారా తెలుస్తుంది. దయచేసి ఇటువంటి పనులు సక్రమ మార్గం కాదు. మరి గతంలో విద్యుత్ ఛార్జీలు పెంచారు, దాదాపు 7 సార్లు పెంచారు. అదేవిధంగా సర్ఛార్జీలు మోత మోగిస్తున్నారు. మరి ఆ రోజున 2019లో ఎలక్షన్ అప్పుడు చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో పేదవారికి 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తున్నారు. కానీ ఈ రోజున అదే పేదవాడికి దాదాపుగా 2000 రూపాయలు బిల్లు వస్తుంది. మరి దీనికి సమాధానం ముఖ్యమంత్రి ఏ విధంగా చెబుతారో నాకైతే అర్థం కావట్లేదు. రాష్ట్రంలో అభివృద్ధి అనేది శూన్యం. దాదాపుగా 11 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. ఆ రోజున రాజధానికి మరి నిర్మాణం చేయాలంటే 1,00,000 కోట్లు కావాలని చెప్పన్నారు. అదేవిధంగా వైజాగ్ 10,000 కోట్లతోనే అభివృద్ధి చేస్తామని చెప్పారు. వైజాగ్లో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలు మొత్తం కూడా తాకట్టు పెట్టి దాదాపుగా 25,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. మరి 10,000 కోట్లతోనే అభివృద్ధి చేసేటట్లయితే ఈ 25,000 కోట్ల రూపాయలు ఎటు పోయినాయో చెప్పాలని చెప్పుకుని ముఖ్యమంత్రి గారిని మేము అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా మా గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మద్య నిషేధం అన్నాడు. ఎక్కడ మద్య నిషేధం అండి? ఈ రోజున సందుల్లో, గొంతుల్లో, బడ్డీ కొట్టుల్లో ఎక్కడ చూసినా కూడా మద్యం ఏరులై పారుతూ ఉంది. మరి ఆ రోజు చెప్పాం, 2024కి మద్యం మొత్తం కూడా నిషేధం చేసిన తర్వాత మేము ఎలక్షన్కి వస్తాము, ఓట్లు అడుగుతామన్నారు. ఒకవేళ మేము మద్య నిషేధం చేయకపోతే చెప్పులతో కొట్టమన్నారు. ఈరోజు మేము ప్రజలు చెప్తా ఉన్నాం, చెప్పులు తీసుకుని రెడీగా ఉండాలని చెప్తా ఉన్నాం. ఎక్కడా మద్య నిషేధం జరగలేదనేది వాస్తవం. మరి జగన్ గారు మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి చెప్తూ ఉన్నాం. అదేవిధంగా మరి నిరుద్యోగులకు 23,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పని ఆ రోజు భర్తీ చేయాలని చెప్పి అన్నారు. ఈరోజు ఇంతవరకు కూడా 6,000 పోస్టులకే మరి డిఎస్సిని ఏర్పాటు చేసి నోటిఫికేషన్ ఇచ్చారు. ఎలక్షన్ ముందు నోటిఫికేషన్ ఇచ్చి ఏ విధంగా ఆ పోస్టులు పూర్తి చేస్తారో మాకైతే అర్థం కావట్లేదు. ఇది కేవలంగా నిరుద్యోగులు మోసం చేయడం చెప్పని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మరి ఇసుక దందా ఆ రోజున నూతన విధానాన్ని తీసుకొస్తున్నా చెప్పని తెలియజేశారు. 5 సంవత్సరాలు అయింది, ఇంతవరకు నూతన విధానం అనేది ఎక్కడా లేదు. వాళ్ళు చేసింది ఏంటంటే ఇసుక దందా, ఇసుక మొత్తాన్ని కూడా భోజనం చేశారు కంప్లీట్గా. ఇంతవరకు ఇసుక తగ్గలేదు. ఆ రోజు భవన కార్మికులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నా కూడా పట్టించుకోలేదు. మరి ఇప్పటికీ కూడా ఆ ఇసుకని ఒక విధానంగా తీసుకురాలేదు. ఇప్పటికీ ఒక ట్రక్ వచ్చేసరికి 5-6 వేల రూపాయలు అమ్ముతూ ఉంది. మరి ఇటువంటి వాటిని కూడా మేము చెప్తూనే ఉన్నాం. ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని ప్రజలకు తెలియజేస్తాం. రేపు రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం. ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మీ పార్టీని బంగాళాఖాతంలో కలవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.